వింజమూరులోని స్థానిక బీజేపీ కార్యాలయంలో బీజేపీ నేతలు సమావేశమయ్యారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి చేరేలా కార్యక్రమాలను నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా సెక్రటరీ బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ఓకల్ ఫర్ లోకల్ నినాదంతో ప్రతి ఇంటా స్వదేశీ వస్తువులే ఉండాలని, మన వస్తువులను మనమే అమ్ముకోవాలనే సంకల్పంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారన్నారు. మన దేశంలో తయారయ్యే ప్రతి వస్తువును ప్రోత్సహించాలని, తద్వారా అంతర్జాతీయ మార్కెట్లతో పోటీ పడగలమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు, మండల, గ్రామస్థాయి బీజేపీ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
నిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్ అంటే ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ. మన దేశంలో తయారైనటువంటి ఉత్పత్తులనే మన దేశంలోని ప్రతి ఇంట్లో మనం ఉపయోగించాలి, వాటిని మనమే తయారు చేసుకోగలగాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మన భారతదేశము వ్యాపార విషయంలో ఏ దేశం మీద మనం ఆధారపడవలసిన అవసరం లేదు. ఎందువల్లంటే మన ఉత్పత్తులను మనమే తయారు చేసుకొని మనమే వాటిని వినియోగించుకుంటాం కాబట్టి వాటిని మనమే సేల్ చేసుకోగలం. ఉదాహరణకు ఈ మధ్య అమెరికా మన మీద టారిఫ్ వేసింది. అదే మనం వాళ్ళ మీద ఆధారపడ్డాం కాబట్టి మన వస్తువులు అమెరికాలో ఉపయోగించుకోవాలంటే మన మీద సుంకాలు పెంచారు. అదే మనమే ఉపయోగించుకున్నాం అనుకో, మనం ఎవరికి సుంకాలు కట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా మన వస్తువులను మనమే బా తయారు చేసుకుని మనమే ఉపయోగించుకోవాలి. ఆ విధంగా మనము భారతీయ జనతా పార్టీ మన ఈ నెల్లూరు జిల్లాలో వింజమూరులో కూడా ప్రతి ఇంటికి ఈ ఆత్మనిర్భర్ భారత్ అనే ఈ సంకల్పం యొక్క ప్రతిజ్ఞని ప్రతి ఇంటికి చేరుస్తూ, వాళ్ళ చేత ఈ సంకల్పం యొక్క ప్రతిజ్ఞ చేపిస్తూ, వాళ్ళకి మనము ప్రతి ఇంటా స్వదేశీ అని చెప్పి ఈ స్టిక్కర్ అతికిచ్చి మనము ప్రతి ఇల్లు తిరగాలి. ప్రతి ఒక్కరికి మన నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది మనం తెలియపరచాలి. ఎందువల్లంటే ఎప్పుడో ఎన్నికలు వచ్చినప్పుడు మనం ఏదో ఇల్లు తిరగటం కాదు, మన దేశం మీద, మన దేశం భవిష్యత్తు గురించి ఆలోచించి మనము ముందుకు పోవాలి, మన దేశానికి మనమే సహాయ సహకారాలు అందించుకోవాలి అనే నినాదంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం ఈ వింజమూరు మండలంలో ఈ కార్యక్రమం మీద ఈ కా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఈ మండలంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఈ పాంప్లెటు, ఈ స్టిక్కర్ పోయే విధంగా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాటుపడతారని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.